అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. పొద్దు పొద్దున్నే లేచి వార్ టూ సినిమాకు పోయినా. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. పవన్ కళ్యాణ్తో పాటు జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అంటే కూడా ఇష్టమే. ఎందుకంటే ఆయన చేసే డ్యాన్స్ కానీ ఆయన చేసే యాక్టింగ్ కానీ చాలా పీక్ లెవెల్లో ఉంటుంది. అందుకే ఫస్ట్ టైం జూనియర్ ఎన్టీఆర్ని డిఫరెంట్ కోణంలో చూస్తాం కదా. జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్కి సంబంధించినటువంటి మూవీ చాలా బాగుంటుంది అనే ఆలోచనతో నేను మూవీకి వెళ్ళడం జరిగింది పొద్దు పొద్దున్నే. సో థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయినా చాలా అద్భుతంగా మూవీని తీసినారు. స్టోరీ కూడా చాలా బాగుంది. ఫస్ట్ మనం పాజిటివ్స్ మాట్లాడుకుందాం, తర్వాత మూవీస్ నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత మన రివ్యూ ఎంత అనేది కూడా దీంట్లో నేను చెప్తా. కొంతమందికి ఈ సినిమా నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ నచ్చిన వాళ్ళు దయచేసి కామెంట్ పెట్టండి, నచ్చని వాళ్ళు కూడా దయచేసి కామెంట్ పెట్టండి సినిమా మీరు చూసిన తర్వాత. సో మూవీ ఓవరాల్గా చాలా బాగుంది. తర్వాత ఇంట్రడక్షన్ సీన్ అంటే ఎప్పుడైతే రితిక్ రోషన్ ఇంట్రడక్షన్ ఉంటుందో ఆయనకు సంబంధించినటువంటి ఎంట్రీ చాలా బాగా చూపించినారు. దాదాపు సినిమా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ మాత్రం చాలా అద్భుతంగా చాలా సూపర్గా చూపించినారు, చాలా బాగుంది. తర్వాత సినిమాకి సంబంధించినటువంటి సాంగ్స్ మాత్రం చాలా క్లియర్గా చాలా అద్భుతంగా చూపించినారు. తర్వాత ఫైట్ సీన్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి. ప్రతి ఫైట్ సీన్కి మనం గూస్ బాంబ్స్ వస్తాయి. చాలా బాగా నరేట్ చేసినారు, చాలా బాగా తీసినారు. దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ చాలా అద్భుతంగా ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది మూవీ. ఇంటర్వెల్ సీన్ కూడా, ఇంటర్వెల్ కంటే ముందు ఒక పీక్ లెవెల్ సీన్ ఇచ్చి ఇంటర్వెల్కి పొమ్మని చెప్తారు. ఇంటర్వెల్ ముందు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఆ పీక్ లెవెల్ సీన్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఎన్టీఆర్కి సంబంధించినటువంటి యాక్టింగ్ మీకు తెలుసు, ఎంత మంచిగా యాక్ట్ చేస్తాడో, ఎంత బాగా యాక్ట్ చేస్తాడో జూనియర్ ఎన్టీఆర్. అయితే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక శత్రువు ఉంటాడు, అంటే మన దేశానికి సంబంధించిన శత్రువు, మన దేశాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తి ఎవరైతే ఆ వ్యక్తిని పట్టుకోవాలి, ఓ వీళ్ళ ఏజెంట్స్ అన్నమాట. హీరోను రితిక్ రోషన్, అంటే జూనియర్ ఎన్టీఆర్ను రితిక్ రోషన్. ఫస్ట్ రితిక్ రోషన్ ఆయన ఏజెంట్గా ఉంటాడు. I mean Hrithik Roshan ఎవరైతే ఆఫీసర్ ఉంటాడో ఆ ఆఫీసరు ఆ ఒక వ్యక్తిని పట్టుకోవాలి, విలన్ని పట్టుకోవాలి. అయితే రితిక్ రోషన్ కంటే క్రిమినల్ పర్సన్ కావాలి. క్రిమినల్ అంటే రితిక్ రోషన్ కంటే డేంజర్ పర్సన్ కావాలి పోలీస్ ఆఫీసర్లు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని పంపిస్తారు. రితిక్ రోషన్ కంటే డేంజర్ అన్నమాట జూనియర్ ఎన్టీఆర్. సో జూనియర్ ఎన్టీఆర్ని పంపిస్తారు. వీళ్ళిద్దరు కలిసి మరి ఆ విలన్ని పట్టుకుంటారా లేదా అనేది దీంట్లో చాలా అద్భుతంగా చూపించినారు. ఫస్ట్ హాఫ్ మొత్తం బాగుంది, అంటే ఇంటర్వెల్ కంటే ముందు చాలా బాగుంది. ఇంటర్వెల్ కంటే ముందు మనం ఇట్లా సినారియో వెళ్ళిపోతుంది అన్నమాట చూస్తున్నప్పుడు. అయితే నన్ను చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ ఏంటంటే, నేను అంటే నార్మల్గా హిందీలో చూడాలా తెలుగులో చూడాలా అని చాలామంది అడిగినారు. సో నేను పోయిన థియేటర్లో హిందీ తెలుగు రెండు ఉన్నాయి. నేను ఫస్ట్ అనుకున్నా హిందీలో పోతే సబ్ టైటిల్స్ ఉంటాయి, అంత ఆగమాగా ఉంటే సరే తెలుగే బెటర్ కదా అని చెప్పి తెలుగు పోయిన. తెలుగు కూడా చాలా బాగా నరేట్ చేసినారు, చాలా బాగా వాయిస్ ఓవర్ ఇచ్చినారు, అంతా ఓకే. అయితే ఈ మూవీలో ఓవరాల్గా చాలా అద్భుతమైనటువంటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్, Hrithik Roshan performance బాగుంది, జూనియర్ ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ బాగుంది, తర్వాత వీళ్ళ ఫైట్ సీన్స్ బాగున్నాయి. ఫైట్ సీన్స్లో మంచిగా అనిపిస్తుంది మనకి, మంచి మజా వస్తుంది ఫైట్ చూసినప్పుడల్లా. తలగా తర్వాత హెలికాప్టర్కి సంబంధించిన షాట్ కానివ్వండి, లేకపోతే ఇక అన్నీ ఓవరాల్గా చాలా బాగుంటుంది అనమాట సినిమా. పాజిటివ్స్ అయితే ఓకే, సినిమా చూడొచ్చు, చాలా బాగా బ్లాక్ బస్టర్ లెక్కనే అనుకోవచ్చు. ఓకే, ఓవరాల్గా అయితే మూవీ చాలా బాగానే ఉంది. తర్వాత హీరోయిన్కి సంబంధించిన బికినీ షార్ట్ అదంతా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆమె ఆ డ్రెస్సింగ్ స్టైల్, ఆమెకు సంబంధించినటువంటి కొన్ని స్టైల్స్ చాలా డిఫరెంట్ ఉంటాయి హీరోయిన్కి సంబంధించిన దాంట్లో. హీరోయిన్ కూడా చాలా మంచిగా ప్రజెంట్ చేసినారు, మంచిగా చూపించినారు. సో హీరోయిన్కి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది. అయితే ఇప్పుడు పాజిటివిటీస్ అయితే అంత ఓవరాల్గా ఓకే, అన్నీ బాగానే చూపించినారు, వాళ్ళు ఎట్లా తీయాలో అట్లా తీసినారు సినిమా. సో ఓవరాల్గా పాజిటివ్స్ అయితే ఓకే, పాజిటివ్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనుకోవచ్చు. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ని అంత ఎక్కువగా చూపించలేదేమో మూవీలో. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని చూపించడం, I mean ఆయన చూపించడం అంత ఓకే బాగానే ఉంది. అంటే ఆయన డ్రెస్సింగ్ స్టైల్ పరంగా, ఆయనకు సంబంధించిన మెయింటెనెన్స్ పరంగా, ఆయన బాడీ పరంగా చూపించడం అంతా కొంచెం డిఫరెంట్ యాంగిల్లోనే చూపించినారు, అంత బాగానే ఉంది, డిఫరెంట్ కోణంలో చూపించినారు. కానీ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ని సినిమాలో ఎక్కువ వాడుకోలేదేమో, ఇంకెక్కువగా ప్రజెంట్ చేయలేదేమో అన్నట్టే కొంత ఎందుకు అనిపించింది. తర్వాత ఫైట్ సీన్స్ కూడా ఫైట్ సీన్స్ కూడా ఏ ఇది పాసిబుల్ అవుతుందా, అక్కడికి వెళ్ళి ఇక్కడికి దున్నుతారా, అబ్బా ఇక్కడికి వెళ్ళి అట్లా గన్ షాట్ ఉంటుందా అన్నట్టు కొంచెం ఓవర్ అయిపోయిందేమో, ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయిపోయిందేమో, అబ్బా విఎఫ్ఎక్స్ కూడా కొంచెం గ్రాఫిక్స్ ఎక్కువ అయిపోయిందేమో, అబ్బా కొంచెం ఓవర్గా తీసేసినారేమో అనిపిస్తుంది అనమాట మీరు చూస్తున్నప్పుడు మూవీలో. సో పాజిటివ్స్ మాత్రం గూస్ బంప్స్ వస్తాయి, చాలా మంచిగా యాక్టింగ్ చేసారు, పీక్ లెవెల్ యాక్టింగ్ చేసారు. కానీ ఎందుకో ఫైట్ సీన్స్, సీక్వెల్ సీన్స్, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ రితిక్ రోషన్కి సంబంధించిన కొన్ని సీన్స్ అబ్బా మరీ ఎక్కువ తీసేసినారు కదా, కొంచెం న్యాచురల్ ఉంటే బాగుంటుండేమో. సరే పెద్ద సినిమా కదా, ఇట్లనే ఉంటుంది కాబట్టి వరల్డ్ వైడ్ సినిమా కదా, కొంచెం ఇట్లనే ఉంటుందేమో, కానీ మసాలా ఎక్కువైపోయిందిలే, కొంచెం ఎక్కువ చూపించినారులే అని చెప్పి కొంత అనిపిస్తూ ఉంటుంది. ఏ తర్వాత విఎఫ్ఎక్స్, తర్వాత కొన్ని బీజిఎమ్స్ కూడా, మనం పర్టికులర్గా బీజిఎమ్స్ గురించి మాట్లాడుకోవాలి. సరే ఎవరికి ఏమనిపించింది మూవీలో నాకు తెలియదు, కొన్ని బీజిఎమ్స్ అయితే కొంచెం గూస్ బంప్స్ వస్తాయి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన బీజిఎమ్స్, దేవరా బీజిఎం, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన కొన్ని బీజిఎమ్స్ ఉంటాయి, తర్వాత త్రిబుల్ ఆర్ బీజిఎం, ఆ బీజిఎం చూస్తుంటేనే మొత్తం ఇట్లా గూస్ బంప్స్ మొత్తం నిలబడతాయి, ఇట్లా ఎయిర్స్ నిలబడతాయి లేచి. కానీ దీంట్లో కొన్ని కొన్ని బీజిఎం చూసినప్పుడు ఎందుకో నిరాశగా ఉంటుంది, అరే అబ్బా ఇక్కడ బీజిఎం పడాలబ్బా, ఈ బీజిఎం వల్లే అబ్బా గట్టిగా ఉంటే ఇంకా బాగుండు, ఇంకా అని ఇట్లా వస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కానీ ఎందుకో అంత ఎక్కువ బీజిఎం చూపించలేకపోయినారేమో, మన తారకన్నను కూడా ఎక్కువ చూపించలేకపోయినారేమో, తారకన్నను ఇంకా బాగా ప్రజెంట్ చేస్తే బాగుండు, ఇంకా మంచిగా చూపిస్తే బాగుండు, ఇంకా ఎక్కువసేపు చూపిస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. తర్వాత ఓవరాల్గా విలన్ ఆయన పర్ఫార్మెన్స్ ఆయనకు తగ్గట్టు ఆయన చేసిండు. కానీ తారకన్నని ఇంకా ఎక్కువ చూపిస్తే కొంత బాగుండేమో అనేది ఒక ఫీలింగ్ అయితే కలిగింది. తర్వాత నాకేమో నాకేమనిపించింది అంటే నార్మల్గా వార్ వన్ వార్ టూకు పెద్ద డిఫరెన్షియేషన్ నాకు తెలిసి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఏదో ఉంది, అంతకు మించి ఏం లేదేమో అనిపించింది. ఎందుకంటే వార్ వన్లో కూడా గవే ఏం చూపించాలో గవే తుప్పు తు తుపాకులు అవి ఇవి అంతా చూపించినారు. సేమ్ వార్ వన్ లాగానే వార్ టూలో కూడా అట్లా చూపించినారేమో అని అనిపించింది బేసిక్గా. అంటే నెగిటివిటీస్లో చూస్తే. పాజిటివ్స్ మాత్రం చాలా బాగుంది. అంటే పాజిటివ్స్ మాత్రం ఓవరాల్గా కొన్ని కొన్ని దగ్గర బీజిఎం చాలా మంచిగా ఉంటాయి, సాంగ్స్ అద్భుతంగా. ఒక సాంగ్ వీళ్ళు రిలీజ్ చేయండి మంచిగా అయింది, ఒక సాంగ్ చాలా బాగుంటుంది. ఆ సాంగ్ చూసినప్పుడల్లా మీకు మంచిగా థ్రిల్ వస్తుంది అనమాట సాంగ్ ఆ టైంలో. తర్వాత హీరోయిన్ పర్ఫార్మెన్స్ పీక్ లెవెల్లో, తర్వాత విలన్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేసిండు. ఇక తారకన్న యాక్టింగ్ మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఎందుకంటే అంత అద్భుతమైన యాక్టింగ్ ఉంటుంది. కానీ తారకన్న ఫస్ట్ టైం డైరెక్ట్ ఒక పెద్ద ఆరా క్రియేట్ చేసే సినిమా, అది కూడా ఒక యాక్షన్ థ్రిల్లర్ అనమాట. అది కూడా అంత డిఫరెంట్ సినిమాలో తారకన్న కనబడుతున్నాడు, అన్ని లాంగ్వేజెస్లో కనబడుతున్నాడు అన్నప్పుడు కొంత అనిపించింది గట్టిగానే ఉంటుందిలే అబ్బా, ఖతర్నాక్ ఉంటుందిలే సినిమా, గట్టిగా ఇవ్వచ్చులే అని అనుకున్నాం. కానీ ఎందుకో అంత పాజిటివ్ అనిపించింది నాకు సినిమా చూసినప్పుడల్లా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కొంత ఏదో నిరాశ, అంటే మన తారకన్నని ఇంకా చూపించాలి కదా, ఇంకా చూపించాలి కదా, ఎక్కడో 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 చిన్న వెలుతురు వస్తుంది తారకన్నకు, ఇంకా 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 అన్నట్టు కొంత అనిపించింది అనమాట. కానీ గ్రాఫిక్స్ ఎందుకో బాగా ఎక్కువ అయిపోయింది అనిపించింది అబ్బా. అంటే విఎఫ్ఎక్స్ దునకడం ఎగరడం అది కొంచెం ఎక్కువ చూపించినారేమో. తర్వాత బీజిఎం కూడా కొంత ఇబ్బంది అనిపించింది, అంటే అంత ఎక్కువ రాలేదేమో బీజిఎం, అంత దమ్మున్న బీజిఎం రాలేదేమో. అఖండ సినిమాలో దాంట్లో దీంట్లో బాలయ్యబాబు సినిమాలో బీజిఎమ్స్ ఉన్నట్టు అంత ఎక్కువ లేదేమో అనిపించింది. కానీ ఓవరాల్గా సినిమా ఓకే బాగుంది. నేను తర్వాత కూలీ సినిమా చూద్దాం అనుకుని ఇంకా చూడలేదు, పోతున్నా. కూలీ సినిమా కూడా చూస్తా. నేను పోయి ఇప్పుడే రివ్యూకి వచ్చిన, మనోళ్ళకి ఇంటర్వ్యూ అంటే I mean ఈ వీడియో మనోళ్ళకి ఇచ్చి పబ్లిక్ చేయమని చెప్పడానికి వచ్చిన. సో ఓవరాల్గా అయితే మూవీ నాకు బాగా అనిపించింది, సో పర్లేదు అనిపించింది. అంటే నార్మల్గా వీళ్ళు ఆఫీసర్స్ అన్నమాట, ఈ ఇద్దరు ఆఫీసర్స్ వీళ్ళన్ని పట్టుకోవాలా, పట్టుకుంటారా పట్టుకోరా అనేది మీరు మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక నేను మూవీకి అంతకంటే ఎక్కువ మాట్లాడలేను. ఓవరాల్గా అయితే నాకు బాగా అనిపించింది మూవీ, చాలా మంచిగా అనిపించింది. నెగిటివ్స్ ఎక్కువ అనిపించింది నాకంటే పాజిటివ్స్ కంటే. కానీ మన తారకన్నని ఇంకా బాగా చూపిస్తే బాగుండేది కదా అని కొంచెం అనిపించింది అబ్బా. కానీ ఓవరాల్గా ఓకే, తారకన్న సంబంధించిన యాక్టింగ్ మాత్రం పీక్ లెవెల్, చాలా బాగా యాక్ట్ చేసిండు తారకన్న. సో I love తారకన్న. నాకు పవన్ కళ్యాణ్ ఎంత ఇష్టమో తారకన్న కూడా అంత ఇష్టం. అందుకే నేను తారకన్న కోసమే పొద్దు పొద్దున్నే లేచి సినిమాకి పోయినా. అట్లనే మీకు రివ్యూ ఇవ్వాలనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. బాగుంది ఓవరాల్గా సినిమా బాగుంది. అంటే అంత బోరింగ్ ఉంటుందబ్బా సినిమా, అంత బోరింగ్ ఉంటుంది. ఎందుకంటే ఫైట్ సీన్స్ కదా, ఫైట్ సీన్స్, సీక్వెల్ సీన్స్ అంత డిఫరెంట్ డిఫరెంట్ సీన్స్ ఉంటాయి అన్నమాట. చూపించడం కూడా సెకండ్ హాఫ్లో తారకన్నను రితిక్ రోషన్ కూడా చాలా డిఫరెంట్గా చూపిస్తారు, చాలా వెరీ డిఫరెంట్గా చూపిస్తారు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చాలా తేడా ఉంటుంది. కానీ తారకన్న ఎంట్రీ మాత్రం పీక్ పీక్ లెవెల్లో చూపించినారు, చాలా మంచిగా చూపించినారు ఎంట్రీ అదంతా కూడా. సో ఓవరాల్గా బాగుందబ్బా సినిమా. నేను ఇంకా రివ్యూస్ ఇప్పుడిప్పుడే ఇస్తున్నా, ఇంకా కొంచెం ప్రాక్టీస్ చేయాలి నేను రివ్యూస్ ఇవ్వడం. సో నా రివ్యూస్ మీకు ఏమన్నా అటు ఇటుగా ఉంటే కొంచెం చేంజ్ చేసుకుంటా, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనం ఛానల్ స్టార్ట్ చేసినాం కదా. ఖచ్చితంగా మంచి మంచి కంటెంట్, మంచి మంచి రివ్యూస్తో మీ ముందుకు వస్తా. సో నేను మళ్ళీ కూలీ సినిమా రివ్యూ ఇవ్వాలి, కూలీ సినిమా రివ్యూలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. సో మీరు సినిమాకి వెళ్ళండి, చూడండి, చూసిన తర్వాత మీ కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి.